Hi, hello, welcome to NamalaMedia. Bigg Boss season 9. అరే సీజన్ 9 అయిపోయింది, మరి ఇప్పుడు ఇంకా ఏంటి అనుకుంటున్నారా? సీజన్ 9లో నాలుగో స్థానంలో బయటకు వచ్చిన Emmanuel గురించి మాట్లాడుకోవాలి. వాస్తవానికి కప్పు కొట్టింది కళ్యాణ్ అయినా, రన్నరప్ నిలిచింది తనూజ అయినా, మూడో స్థానంలో డీమాన్ పవన్ ఉన్న నాలుగో స్థానాన్ని ఇమ్మాన్యుయల్కి ఇచ్చారు. కానీ సీజన్ 9 మొదటి నుంచి చివరి వరకు, ఆది నుంచి అంతం వరకు నడిపించింది, నవ్వించింది, ఎంటర్టైన్ చేసింది ఒకే ఒక్కడు Emmanuel. అలాంటి ఇమ్మాన్యుయల్ను నాలుగో ప్లేస్కి తీసుకురావడం నిజంగా బిగ్ బాస్కే అది అవమానం. మరి అలాంటిది నిజంగా కళ్యాణ్ అనేవారు కామనర్గా వచ్చాడు, తనూజ సెలబ్రిటీ అయినా సరే లేడీ కంటెస్టెంట్, తన పరిధిలో తను ఉంది, తను చేసింది. కానీ అటు గేమ్స్ పరంగా, స్కిట్ల పరంగా ప్రతి ఒక్కటి కూడా నవ్వించడం, ఏడిపించడం అన్నీ కూడా Emmanuel వంత అయింది. చాలా బాగా ఆడాడు. మొదటి నుంచి చివరి వరకు అసలు ఒక భుజం మీద నవ్వించాడని చెప్పొచ్చు మనం. అలాంటిది మరి అతనికి నాలుగో స్థానం ఇచ్చారు. సరే, ఇదేమైనా మొత్తానికైతే ఆట అయిపోయింది. సీజన్ నడిచింది, కొద్ది గొప్ప పర్లేదు అనిపించిందంటే Emmanuel వల్లనే. ఒకవేళ Emmanuel లేకపోయి ఉంటే సీజన్ అనేది అట్టర్ అట్టర్ ఫ్లాప్. అలాంటిది మొత్తానికి మరి బయటకు వచ్చిన తర్వాత న్యూ ఇయర్ సందర్భంగా అందులో ఉన్నప్పుడు కూడా తన లవర్ గురించి అందరూ కథలు చెప్పేటప్పుడు తను కూడా చెప్పాడు. చాలా హార్ట్ టచింగ్గా ఉండే. తను ఒక డాక్టర్ అయ్యిండు కూడా తనని లవ్ చేసి తన కెరీర్ని కూడా నా కోసం త్యాగం చేసిందని ఆమె గురించి చాలా కాబోయే భార్య గురించి చెప్పుకొచ్చాడు. సో నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు, నాకు తెలుసు నేను నిన్ను చాలా హర్ట్ చేశాను, కానీ ఈ కొత్త ఏడాది నుంచి మనం ఇంకా స్ట్రాంగ్గా ఉండి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పటి నుండి నేను నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానని ప్రామిస్ చేస్తున్నానని అడగకుండానే దేవునికి నాకు ఇచ్చిన అతి పెద్ద బహుమతివి నువ్వే. నిన్ను ఎవరూ రీప్లేస్ చేయలేరు. నా లైఫ్లో ఎంతో సపోర్ట్ చేస్తున్నా నా సపోర్టింగ్ సిస్టమే నువ్వు. Thank you so much అంటూ తన భార్యకి చెప్పి ఆమెను తనకు మనకి పరిచయం చేశాడు. నీ అన్కండిషనల్ లవ్ అండ్ సపోర్ట్కి thank you so much Bujji fellow, love you so much అంటూ హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్పాడు ఆమెకి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe NamalaMedia. Thank you.